హాయ్ అండి, నమస్తే. ఈ వీడియోలో Josalukkas కూకట్పల్లి బ్రాంచ్లో ఉన్నటువంటి Lightweight blackbeadsని చూసేద్దామండి. లేట్ చేయకుండా కలెక్షన్లోకి వెళ్ళిపోదాం.
Kotha bangaru lokam.
First design చూస్తూ ఉన్నామండి. సింపుల్గా ఎయిటీన్ ఇంచెస్ ఆఫ్ లెంత్లో డైలీ వేర్కి పర్ఫెక్ట్గా ఉండేటువంటి blackbeads. సో ఈ డిజైన్లో గోల్డ్ బాల్స్ని హైలైట్ చేస్తూ తీసుకున్నారు. Four point four three six గ్రామ్స్లో design చేశారండి. Josalukkas కూకట్పల్లి బ్రాంచ్లో ఈ కలెక్షన్ అవైలబుల్ ఉన్నాయి. సో స్టోర్ విజిట్ మాత్రమే ఉంటుందండి, ఆన్లైన్ షాపింగ్ ఫెసిలిటీ అవైలబుల్లో లేదు. పుస్తల టైప్లో కావాలి అనుకుంటే ఈ విధంగా ప్రిఫర్ చేయొచ్చు. సెవెన్ పాయింట్ డబల్ సెవెన్ త్రీ గ్రామ్స్లో అవైలబుల్లో ఉన్నటువంటి ప్యాటర్న్ కలెక్షన్ చాలా బాగున్నాయండి. సో ఇప్పుడు మనం చూస్తున్న డిజైన్ మనకు లాకెట్ వచ్చేప్పటికి సీజెడ్స్తో ఎంబోస్ అయింది అండ్ టూ లేయర్స్లో blackbeads వచ్చాయి. శారీస్ మీదకి చాలా బాగుంటుంది. సింపుల్గా nine point nine seven eight గ్రామ్స్లో design చేశారండి. అదేవిధంగా పుస్తల టైప్లో మరొక డిజైన్ చూస్తూ ఉన్నామండి. సో సింగిల్ లేయర్లో వచ్చింది blackbeads కూడా మంచి లుక్ అనేది ఎలివేట్ అయిందండి. సిక్స్ పాయింట్ నైన్ జీరో ఎయిట్ గ్రామ్స్లో డిజైన్ చేసినటువంటి ప్యాటర్న్. అలాగే సింగిల్ లేయర్లో మరొక మోడల్ చూస్తూ ఉన్నామండి. So very light weight three point two four two గ్రామ్స్లోనే ఈ డిజైన్ అవైలబుల్ ఉందండి. అలాగే నెక్స్ట్ మరొక డిజైన్ని చూసేద్దాము. అండ్ ఈ డిజైన్ కూడా సింగిల్ లేయర్లో వచ్చేసింది. లాకెట్ ప్యాటర్న్కి సింపుల్గా ఎల్లో గోల్డ్లో హైలైట్ చేశారండి. Seven point four two five grams net weight, eight point seven six five grams gross weight అయితే ఉంటుంది. అలాగే నెక్స్ట్ మోడల్ చూసేద్దామండి. సో ఈ డిజైన్ కూడా సింపుల్ లాకెట్తో పేర్ అయితే చేశారు. స్టోన్ వర్క్లో లాకెట్ అనేది ఎలివేట్ అయిందండి. మల్టీ స్టోన్ కాంబినేషన్ వచ్చింది. అండ్ బ్లాక్ స్పిన్నర్స్తో డిజైన్ చేసినటువంటి pattern seven point three two nine గ్రామ్స్లో design చేశారు. అలాగే సింగిల్ పుస్త టైప్లో ప్యూర్ ఎల్లో గోల్డ్లో డిజైన్ చేసినటువంటి మోడల్ చూస్తూ ఉన్నాము. సో ఈ డిజైన్ కూడా మనకు సింగిల్ లేయర్లో గోల్డ్ చైన్ ఎక్కువగా ఎలివేట్ అవుతూ ఆల్టర్నేటివ్గా అయితే డిజైన్ చేసినటువంటి pattern nine point two three nine గ్రామ్స్లో design available ఉందండి. అలాగే నెక్స్ట్ మోడల్ చూస్తూ ఉన్నాము. సో పర్ల్స్ కాంబినేషన్లో వచ్చేసింది ఈ డిజైన్. డిఫరెంట్ లుక్ అనేది ఎలివేట్ అవుతుందండి. గోల్డ్ క్యాప్ ఫినిషింగ్ని కూడా ఇంక్లూడ్ చేశారు. అండ్ ఈ డిజైన్ నెక్ పార్ట్కి వచ్చేప్పటికి చైన్ ఫినిషింగ్ వస్తుంది. అలాగే నెక్స్ట్ మోడల్ చూస్తూ ఉన్నామండి. సో ఈ డిజైన్ చూసుకున్నట్లయితే గోల్డ్ అనేది ఎక్కువగా ఎలివేట్ అవుతూ వచ్చింది. ఆల్టర్నేటివ్గా బ్లాక్ బీడ్స్తో పాటు గోల్డ్ బాల్స్ అనేది హైలైట్ చేశారు. నెక్ పార్ట్కి మెషిన్ మేడ్ చైన్తో ఫినిషింగ్ ఇచ్చారు. నైన్ పాయింట్ త్రీ ఫైవ్ వన్ గ్రామ్స్లో డిజైన్ చేసినటువంటి ప్యాటర్న్ అండి. విత్ లాకెట్ కావాలి అనుకుంటే సింగిల్ లేయర్లో ఈ విధంగా కూడా కలెక్షన్ అవైలబుల్ ఉన్నాయి. సో స్టోన్ వర్క్లో లాకెట్ ఎంబోస్ అయి వచ్చింది. క్రిస్టల్స్తో సింగిల్ లేయర్ బ్లాక్ బీడ్స్ని హైలైట్ చేశారు. And six point one six one గ్రామ్స్లో design చేసినటువంటి ప్యాటర్న్ అండి.
అలాగే నెక్స్ట్ మోడల్ చూస్తూ ఉన్నాము. పుస్తెల్ టైప్లోనే ఇది మరొక డిజైన్ అనమాట. సో ఈ డిజైన్ లాకెట్ ఈ విధంగా డిజైన్ అయితే చేస్తున్నారు. అండ్ అక్కడక్కడ కూడా బ్లాక్ బీడ్స్కి గోల్డ్ క్యాప్ ఫినిషింగ్ ఇస్తూ డిజైన్ చేశారండి. Five point six eight four grams gold weight ఉంటుంది. అలాగే నెక్స్ట్ మోడల్ చూస్తూ ఉన్నాము. సో ఈ డిజైన్లో కూడా లాకెట్ సింపుల్గా వచ్చింది, ఎనామిల్తో హైలైట్ చేస్తూ టూ లేయర్స్లో స్పిన్నర్స్ వచ్చాయండి. టూ సైడ్స్ కూడా ఈ విధంగా హైలైట్ చేశారు. And seven point double four three గ్రామ్స్లో design available ఉంది. అలాగే నెక్స్ట్ మోడల్ చూస్తూ ఉన్నాము. సో ఈ డిజైన్ చూసుకున్నట్లయితే స్టోన్ బాల్స్తో ఎంబోజ్ అయిందండి. అండ్ బ్లాక్ బీడ్స్ కూడా మనకు న్యాచురల్ బ్లాక్ బీడ్స్కి అక్కడక్కడ గోల్డ్ బాల్ అనేది ఇంక్లూడ్ చేశారు. Eight point five seven one grams gold weight పడుతుంది. అలాగే గోల్డ్ చైన్ ఎక్కువగా ఎలివేట్ అవుతూ కావాలి అనుకుంటే ఇలా కూడా ప్రిఫర్ చేయొచ్చు, డైలీ వేర్కి బాగుంటుంది. పలక్ సారీ కట్టింగ్తో పాటు బ్లాక్ బీడ్స్కి గోల్డ్ క్యాప్ ఫినిషింగ్ ఇస్తూ ఈ డిజైన్ ఎలివేట్ అయిందండి. Seven point four double five గ్రామ్స్లో available ఉంది. అండ్ నెక్స్ట్ ప్యాటర్న్ అండి. సో ఈ డిజైన్లో కూడా లాకెట్ చూసుకుంటే టోటల్ స్టోన్ వర్క్లో వచ్చేసింది. మల్టీ స్టోన్ కాంబినేషన్, బీడ్స్ మరియు గోల్డ్ బాల్స్ అనేది హైలైట్ అయ్యాయండి. Ten point five six nine గ్రామ్స్లో design చేసినటువంటి ప్యాటర్న్. అలాగే సింపుల్గా రోడియం బాల్స్లో మరియు ఆల్టర్నేటివ్గా గోల్డ్ బాల్స్ మరియు black beads combination. So ఈ డిజైన్ టూ లేయర్స్లో వచ్చిందండి. అండ్ చిన్న లాకెట్ కనుక అటాచ్ చేసుకున్నాము అంటే మంచి లుక్ అనేది ఎలివేట్ అవుతుంది. అలాగే నెక్స్ట్ మోడల్ అండి. సో ఈ డిజైన్లో కూడా పుస్తెల్ టైప్లో లాకెట్ అయితే వచ్చింది. బిగ్ సైజ్లో వచ్చాయండి పుస్తెలు కూడా. ప్యూర్ ఎల్లో గోల్డ్ డిజైన్ చేసినటువంటి ప్యాటర్న్, ఇన్నర్ బాల్ టైప్లో డిజైన్ ఎలివేట్ అయింది. అండ్ అలాగే నెక్స్ట్ సింగిల్ లేయర్లో డిజైన్ చేసినటువంటి మోడల్ చూస్తూ ఉన్నామండి. సింపుల్ లుక్లో వచ్చింది. సో ఈ డిజైన్ కూడా సింపుల్గా ఏదైనా చిన్న లాకెట్ అటాచ్ చేసుకుంటే చాలా మంచి లుక్ ఉంటుంది. Four point five zero two గ్రామ్స్లో available ఉంది. కలెక్షన్ బాగున్నాయి కదండి. ఇదండి వాళ్ళ వీడియో. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Until then bye bye.